నమస్తే, welcome to S T V news. Wanaparthy జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది, కానీ ఏడు వందల ఇరవై హామీ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతాంగం విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం. పాలమూరు రంగారెడ్డి పది శాతం పనులు పూర్తి చేస్తే అయిపోతుంది, కానీ పాలమూరు బిడ్డ ఎందుకు రేవంత్ ఎందుకు స్పందిస్తలేదు? కవిత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపకుండా నాపై దుర్భాషలాడటం ఎంతవరకు సమంజసం? నేను పక్కసారి రిపీట్ నేను ఒక్కసారి కూడా కవితను పల్లెత్తు మాటను అనలేదు. డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు నాపై సోషల్ మీడియాలో కావాలని బ్లేమ్ చేస్తున్నారన్నారు.
పరిపాలన అందించిండ్రా? యూరియా దొరకక లక్షల మంది రైతులు నెలల తరబడి రోడ్ల మీద పడిగాపులు కాసినారు. ముఖ్యమంత్రి నేను పాలమూరు బిడ్డను పాలమూరు బిడ్డను రోజుకు నాలుగు సార్లు చెప్పుకుంటాడు. మరి మరి ఇటువంటి సందర్భంలో ఈ జిల్లాకు పర్యటనకు వచ్చినటువంటి కవిత గారు ప్రభుత్వాన్ని ఎత్తి చూపాల్సినటువంటి అంశాలు విస్మరించి ఏదో శుతిమెత్తగా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం అనేది మాట్లాడి రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉంటే ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏకవచన సంబోధనతోన కేసీఆర్ గారిని ఇష్టారీతిగా దుర్భాషలాడుతూ ఉంటే, అనగూడని మాటలు అంటుంటే, మరి అటువంటి అంశాల మీద ఏనాడు కూడా నోరు మెదుపన్నటువంటి కొంతమంది ఈరోజు నా మీద వచ్చి సభ్యతా సంస్కారం లేకుండా ఓ తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టారీతిగా తనకు తానుగా మాట్లాడేది. ఏళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రస్తావన తీసినా ఒక్క మాటనైనా నేను ఎప్పుడన్నా అన్నానా? ఉచ్చలేపేస్తున్నా ఇచ్చలేపేస్తాను మాట్లాడుతున్నావు. సరే, అది నీ సభ్యత, నీ సంస్కారం. నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు, ఏ మాటలు మాట్లాడుతున్నావు లోకం కూడా చూస్తుంది. మొన్నటిదాకా మా పార్టీ మా పార్టీలో ప్రజాప్రతినిధివి, మా అధినాయకుడి కూతురువి, మాకు విభేదించిన అంశాలే లేవు గతంలో ఎప్పుడు. మా జిల్లా కాదు, కలిసి పనిచేసేది లేదు. ఏ సందర్భం ఎప్పుడు ఎక్కడ ఏది లేనిది ఊహించుకొని ఇక్కడికి వచ్చి నా మీద మాట్లాడడం ద్వారా సంతోషపడే వాళ్ళు ఎవరు? ఇది నేను అడుగుతున్నది. ఆమె మాట్లాడిన రెండో నిమిషానికే ఈ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి డూప్లికేట్ కాంగ్రెస్, కాంగ్రెస్లో కూడా ఒరిజినల్ మొదటి నుంచి ఉండి ఆ పార్టీ కట్టుబడి ఉండేటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. వాళ్ళు సభ్యతా సంస్కారం కలిగినారు, రాజకీయ విభేదాలు ఉండవచ్చు గాక, సిద్ధాంత విభేదాలు ఉండవచ్చు గాక, కానీ ఈ డూప్లికేట్ కాంగ్రెస్ ఏదైతే ఉందో, ఎవరైతే మా దగ్గర ఉండి లబ్ధి పొంది అవకాశాలు పొంది ఎన్నికల ముందు అవకాశవాదంతో ఇతర పార్టీలకు పోయి అక్కడ ఉన్న వాళ్ళ కాళ్ళు బట్టి గుంజి కింది గుంజి అక్కడ స్థానాలు ఏర్పాటు చేసుకొని ఈ మేమే కాంగ్రెస్ అని ఎవరైతే మాట్లాడుతున్నారో అటువంటి డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళల్లా ఈమె మాట్లాడిన మరుక్షణమే మొత్తం సోషల్ మీడియాలో చూడండి కవిత గారు ఏం మాట్లాడారు నిరంజన్ రెడ్డి గారి గురించి. నీవెవరమ్మా ఇవన్నీ మా చెప్పడానికి? అరవై లక్షల మంది సైనికులు ఉన్నారు ఈ పార్టీలో కేసీఆర్ నాయకత్వాన్ని పనిచేసేటువంటి వాళ్ళు. దాంట్లో కొందరికే మనకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయ్యే అవకాశం వచ్చిండవచ్చు. వాళ్ళందరి తరఫున నువ్వే తీర్పు చెప్తావా? కేవలం మా ఊరికి వచ్చి మమ్మల్ని మా ప్రజల ముందు అవమానించేటువంటి రీతిలో తిట్టినప్పుడు నేను జవాబు చెప్పడం బాధ్యత కాబట్టి చెప్తున్నా. నేను అనాలని కూడా నాకు లేదు. నీకు పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, నువ్వు ఒక తల్లివి, ఒక చెల్లివి, ఒక బిడ్డవు. ఎదుటి వాళ్ళ మనసును కష్టపెట్టడం మంచిది కాదనేటువంటి సంగతి నువ్వు గుర్తెరిగి ప్రవర్తించు. టైట్ లిపుడుగా ఉన్నారు, పెదవులు మూసుకొని ఉన్నారు, కేవలం కేసీఆర్ గారి కూతురు అనేటువంటి గౌరవభావంతో. ఆయనకి ఎక్కడ కూడా ఆయన మనసుకు కష్టం కలగొద్దు అనేటువంటిది మాతో పాటు అందరం. కానీ వాళ్ళ మమ్మల్ని అందరినీ కూడా నువ్వు వరుస పెట్టి టార్గెట్ చేసి జగదీష్ రెడ్డిని తిట్టొస్తావు, ప్రశాంత్ రెడ్డి తిడతావు, సబితా ఇంద్రారెడ్డి గారిని తిడతావు, నన్ను తిడతావు, ఇంకా రేపు ఇంకెవరిని తిడతావు, హరీష్ సరే సరే. మరి నీకు హరీష్కు మీ కుటుంబంలో ఏం పంచాయతీ ఉందా? తెలంగాణ ప్రజల పంచాయతీ ఎట్లయితుందమ్మా? నాకు అర్థం కాదు. ఏమంటే మీరు కుటుంబంలో చూసుకోండి, మీ కుటుంబంలో ఏదైనా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే గింటే దాన్ని తెలంగాణ ప్రజల పంచాయతీగా ఎట్లా మీరు చిత్రీకరిస్తారు నాకు అర్థం కాదు. దాన్ని తెచ్చి మొత్తం ప్రజలంతా దాని దాని చుట్టే పోవాలనా? ఆమె ఇంకో మాట మాట్లాడింది, హరీష్ రావు గారు నన్ను కాపాడుతున్నాడట రేవంత్ రెడ్డి. ఇంతకంటే జోక్ ఏమైనా ఉంటుందా? ఈ రెండేళ్ల కాలంలో విధానపరమైనటువంటి అంశాల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఆయన ఉన్మాదపు భాష వాడిన ప్రతి సందర్భంలో కేసీఆర్ మీద మాట్లాడినప్పుడు ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే. కాంగ్రెస్ వేదవులు మాట్లాడితే అదే మాట నువ్వు మాట్లాడితేవమ్మా, సిగ్గనిపించాలి కదా మాట్లాడనీకి. ఇంకా నీచమైన దారుణమైనటువంటి మాట ఆమె మాట్లాడింది. నాకైతే అసలు మనుషులైన వాళ్ళు అట్లా మాట్లాడారు. నేను ఎంఆర్ఓ ఆఫీస్ కాల్పించిన అని మాట్లాడేది ఏమన్నా అర్థం పర్థం ఉందా? రెవెన్యూ రికార్డ్ అనేది మండల ఆఫీసులో ఉంటుంది, ఆర్డీఓ ఆఫీసులో ఉంటుంది, కలెక్టరేట్లో ఉంటుంది, సిసిఎల్ఏలో ఉంటుంది. అట్లా ఉంటానంటే ఒక తోనున్న కాగితాలన్నీ కూడా మాయమైపోతే ఇక లోకంలో భూములే ఉండవు ఎవరికి. వాడు ఎవడో పనికి మాలిన వెధవ, ఏం మాట్లాడాలనో తెలియనటువంటి ఒక వెధవ ఈయన ఉన్న భూములల్లా భూములు తారుమారైన రికార్డులు కాబట్టి అవి కనిపించకుండా ఆయన అంటుపెట్టిండు కార్యాలయం. ఇంత నీచంగా మాట్లాడతారండి ఎవరా సభ్య సమాజంలో? తెలంగాణ ఉద్యమాన్ని, కేసీఆర్ను, బీఆర్ఎస్ను కాకుల్లాగా లోకం పీల్చుకొని తిన్ననాడు, పొడిసిన్నాడు తెలంగాణ వ్యతిరేకులు కానీ ఇంటి దొంగలు కానీ. పార్టీ జెండాను వదలలే, కేసీఆర్ను వదలలే, ఉద్యమాన్ని వదలలే. డబ్బుల కోసమో ఆస్తుల కోసమో కక్కుర్తి పడేటువంటి వాళ్ళ మేము కాదు. పడుచీరలు కావచ్చు, నగలు కావచ్చు, విదేశాలు కావచ్చు, జల్సాలు కావచ్చు, కానీ మా దృష్టిలో పాలమూరు ప్రజల కన్నీళ్లు, ఇక్కడ ఉండేటువంటి జనం యొక్క అవసరాలు ఇవే. మా నిబద్ధత అదే. పని కట్టుకొని టార్గెటెడ్గా సరే నా మీద మాట్లాడాను, దాంతో మీ సంస్కారమే బయటపడుతుంది. సబితా ఇంద్రారెడ్డి గారి మీద మాట్లాడాను, జగదీశ్వర్ రెడ్డి గారి మీద మాట్లాడాను, ప్రశాంత్ రెడ్డి గారి మీద మాట్లాడాను. ఎవరిని టార్గెట్ చేస్తున్నారు మీరు? ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? లక్ష్యమేంది? ఓ కేసీఆర్ కూతురుగా కొంత సంస్కారం ఎక్స్పెక్ట్ చేస్తారు కదా ప్రజలు మీ నుంచి. ఇదేనా? నేను ముప్పై రెండు మంది బీసీల మీద కేసు పెట్టించినట్టు. ఆ కేసు నంబర్లు, ఆ కేసుల వివరాలు వాళ్ళని తీసుకొచ్చి మీడియా ముందు ప్రొడ్యూస్ చేయండి. మాకు ఇటువంటి చిల్లర మల్లర కేసులు పెట్టిస్తారు, రక్తం తాగుతారు, ఇటువంటి చిల్లర ఆరోపణలతోనే ఆపాదిస్తారా? ఇంకా పెద్ద మేయాడితో ఓడించేది ఉండే అని మాట్లాడుతుంది ఈమె. నీకెందుకమ్మా అంత కసి? నాకు అర్థం కాదు. ఎంత శాపనార్థాలు పెట్టేటంత నీకేం అడ్డం వచ్చినాం? తండ్రి వయసు వాళ్ళను, మంత్రుల్ని, పార్టీ ఎమ్మెల్యేలని, నాయకుల్ని ఇంటికి పిలిపించుకొని మాట్లాడేటువంటి సంస్కారం ఇది. నీవెవరు అసలు? ఒక కేసీఆర్ కూతురు అనే కదా నిన్ను ఇంతమంది గౌరవించింది. మా అయితే నువ్వు ఎంపీ అయితే నీ జిల్లా కాడికి, నీ నీ పార్లమెంట్ కాడికి, మొత్తం తెలంగాణకు నువ్వేంది అసలు? మొత్తం నేను సరే వనపర్తిలో ఓడిపోయినా బాగుంది, మరి కామారెడ్డిలో కేసీఆర్ గారిని ఎందుకు ఓడించారు ప్రజలు? తప్పు చేశారు ఆడ కేసీఆర్ గారు ఏమన్నా? అంతకుముందు నిజామాబాద్ గెలిచి మళ్ళీ ఎందుకు నిన్ను ఎందుకు ఓడగొట్టిండ్రు? మేము అన్నాం అట్లా. ఇవాళ సమీక్షించుకుంటే అర్థమయ్యేటువంటి వాటిలలో తమరి కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉంది మహాతల్లి. నువ్వు ఆర్భాటం కోసం, ఎచ్చుల కోసం పోయి టీవీలో కూర్చొని ఇరవై లక్షల గడియారం పెట్టుకున్నాను మళ్ళీ దాన్ని సమర్థించుకొని చెప్పిన ఆ ఒక్క మాట తెలంగాణలో ఇరవై లక్షల మంది మహిళలు బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటేయడానికి కారణమైంది. అది మహిళలు, లంబాడి మహిళలు మా ముఖం మీద అన్నమాట ఇవాళ చెప్తున్నమ్మా కవిత.
తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి పని నువ్వు చేసింది. లంబాడా మహిళలు అన్నారు మా మొహం పట్టుకొని, ఏం సార్ కేసీఆర్ బిడ్డ సరాయి అమ్మొచ్చు కానీ మేము అమ్మకూడదా? ఈయన ఒక ఎకరాకు నీళ్ళు తేకుండానే నీళ్ళ నిరంజన్ రెడ్డి అని పిలిపించుకోండి. నేను పిలిపించుకోలేదమ్మా, నీకు కావాలంటే ఆ టైటిల్ వాపసు కవర్లో పెట్టి రాసి పంపిస్తా.